అయినవిల్లి మండలంలోని వీరపల్లిపాలెం గ్రామంలో సహకార సంఘాల ద్వారా రైతులకు అందిస్తున్న సేవలు గురించి వినూత్నంగా అధికారులు ప్రచారం నిర్వహించారు. ఈ మేరకు వీరవల్లిపాలెం గ్రామంలో సోమవారం అధికారులు కళాకారుల చేత సహకార సంఘాల సేవలపై కళాజాత ద్వారా ప్రజలకు, రైతులకు అవగాహన కల్పించారు. అదేవిధంగా సైబర్ నేరాలు, అసాంఘిక కార్యకలాపాల నిర్వహణకు వ్యతిరేకంగా ఈ కళాజాత నిర్వహించారు.
నుంచి యాభై సంవత్సరాల లోపున వాళ్ళు సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే వాళ్ళకి ఏమైనా జరగడానికి జరిగితే ఆ కుటుంబం నామినీ పెట్టిన వాళ్ళకి ఎంతమంది నామినేట్ ఎంతమంది పెట్టుకునేవాళ్ళు ఒకళ్ళు పెట్టుకునేవారు.
ఒకళ్ళని
కానీ ఇప్పుడు నలుగురు అండి, నలుగురు పెట్టుకోవచ్చు. మన ఇంట్లో మన భార్య, మన కొడుకు, మన కూతురు, మన తల్లిదండ్రులు కానీ ఎవరన్నా నలుగురు నామినీ పెట్టుకోవచ్చు. ఇలా నామినీ పెట్టుకున్న వాళ్ళకి నలభై ఐదు రోజుల్లోనే రెండు లక్షల రూపాయలు బ్యాంక్ ఇస్తుంది. ఇది పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు. మరి యాభై ఐదు, అరవై, అరవై ఐదు, డెబ్బై సంవత్సరాల లోపు పెద్దవాళ్ళు ఉంటారు, అరవై తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటారు. అలాంటి పెద్దవారి కోసమనే సురక్షిత బీమా పెట్టారు.
సురక్షిత బీమా దీనికి ఎంత కట్టాలి?
ఇది కూడా సంవత్సరం ఒక్కసారే కాదమ్మా,
ఒక ఐదు వందలు ఉంటుందండి ఇది. అంతకంటే తక్కువేనా? మూడు వందలు, వంద, యాభై,
కాదు, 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 కేవలం సంవత్సరానికి ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయల. పొద్దున ప్లేట్ ఇడ్లీ, ప్లేట్ బజ్జీ తినడానికి యాభై రూపాయలు అవుతుంది. ప్లేట్ ఇడ్లీ ముప్పై రూపాయలు, రెండు పూరి కూడా ముప్పై రూపాయలు అడిగాడు టిఫిన్ తిన్నాను. నీకు ఇరవై రూపాయలకి ఇంత ఇస్తా, మా పిల్లోడికి ఇస్తా ఇరవై రూపాయలు రోజుకి.
చూసారా, మన రోజు తెల్లారేసే.